హాస్పిటల్లో ఫోన్ దొంగ హాస్పిటల్లోని ఓ వార్డులోకి చొరబడి రోగుల బెడ్ వద్దకు వెళ్లి ఫోన్ చోరీ చేస్తున్న దొంగ సీసీటీవీ ఫుటేజ్ లో చోరీ దృశ్యాలు నమోదు కావడంతో బయటపడిన దొంగతనం ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అరకు వ్యాలీ హాస్పిటల్లో ఈ ఘటన చోటు చేసుకుంది హాస్పిటల్లో భద్రతా లోపాలను స్పష్టంగా ఈ ఘటన బయటపెట్టింది వాళ్ళు అడ్రస్ రావడం రావడం డైరెక్ట్ సల్లెక్ మంచం కాదు డైరెక్ట్ రావడం రాడో ఎంటర్ అయ్యి వెళ్ళిపోయాడు వస్తున్నాడు అది ఎయితే ప్రతి డైరెక్ట్ సందర్కి చూస్తున్నాడు ఎవరిస్తున్నాడు తప్పుడు അതെടുക്ക ഇത്രികെടുക്കൂടി ചൂട് അങ്ങനെ നമ്മുടെ കടുത്ത ഇതേ പണി കാണിതേ